అందరికీ ఈరోజు మనం గోదావరి స్పెషల్ జల్ల చేప కర్రీ అయితే తయారు చేస్తున్నాను. దీన్ని చూపిస్తున్నాను కదా, ఈ చేపని జల్ల చేప అంటారు, లేదంటే జెల్లీ ఫిష్ అంటారు. మరి మీ ఊర్లో దీన్ని ఏమని పిలుస్తారో కమెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా తిన్నారా? మీకు దొరికితే కనుక ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఉప్పు కా ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉప్పు కారం పసుపు వేసి మ్యాగ్ కలిపి పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల చేపకు అనేది ఉప్పు కారం బాగా పడుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ఉల్లిపాయలు, టమాటా, వెల్లుల్లిపాయలు, అల్లం అల్లం అయితే నేను ఎక్కువగా వేయనండి, ఎందుకంటే చేపల కూరలో అల్లం వేయకపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ధనియాలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయనైతే నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా, నాన్ వెజ్ కర్రీలో ఆయిల్ కారాలు అనేవి ఎక్కువగా ఉండాలి, రుచి అనేది అప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి వేసి బాగా ఇలా కలుపుకోండి, పచ్చివాసన అనేది పోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు మళ్ళీ కొంచెం కారం కూడా వేసి మళ్ళీ బాగా కలుపుకోండి. ఇది పచ్చివాసన పోతే చేపల పులుసు మీరు తినేటప్పుడు పచ్చివాసన అనేది వస్తుంది. చూసారా, ఆయిల్ అనేది అంటే బాగా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చేపలు కూడా ఇందులో వేసేయండి. వేసిన తర్వాత అస్సలు గరిటి పెట్టొద్దు. పెద్ద చేపలకైతే గరిటి పెట్టా పర్లేదు, ఇవి చిన్న చేపలు కాబట్టి గరిటి పెడితే వెంటనే విడిపోతాయి. నేను ముందుగానే చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాను. ఈ చింతపండుని గుజ్జు తీసి ఇందులో వేసుకోండి. ఈ గుజ్జు వేసిన తర్వాత ఒకసారి నేను చూపించిన విధంగా అటు ఇటు కదుపుతూ ఉండాలి, అస్సలు గరిటె అయితే పెట్టకండి. ఫైనల్గా మన జల్లల చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends.